అధ్యక్ష అధ్యక్ష ఈ లోన్ యాప్ గురించి మీరు క్వశ్చన్ డిస్కషన్ కూడా పెట్టాలని చెప్పి మీకు ధన్యవాదాలు అధ్యక్ష ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కేవలం మన రాష్ట్రంలోనే కాదు అధ్యక్ష దేశంలోనే ఇది బిగ్గెస్ట్ వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ అండ్ డెడ్లియెస్ట్ స్కామ్ అధ్యక్ష ఇది అధ్యక్ష పేదవాళ్ళు అదే విధంగా మధ్యతరగతి కుటుంబ కుటుంబాలు అవసరానికి డబ్బులు తీసుకునే దానికి అడ్వాంటేజ్ తీసుకొని ఈ యాప్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది అధ్యక్ష కొన్ని మినిస్టర్ గారు చెప్పినట్లు కూడా కొన్ని వందల యాప్స్ మార్కెట్ లో ఇంకా అవైలబుల్ ఉన్నాయి అధ్యక్ష మొదటగా ఎట్లా స్టార్ట్ అవుతుంది అధ్యక్ష ఫస్ట్ ఒక ఎస్ఎంఎస్ వస్తుంది అధ్యక్ష మీకు ఈ మీరు లోన్ ఇన్స్టెంట్ లోన్ ఇన్స్టెంట్ డబ్బులు తీసుకోవడానికి మీరు అర్హులలో ఒక మెసేజ్ వస్తుంది అధ్యక్ష ఆ మెసేజ్ మనం ఓపెన్ చేయగానే డౌన్లోడ్ చేసుకుంటాం అధ్యక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి మనం చాలా మంది దానికి పర్మిషన్స్ కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవకుండా అన్నీ కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ పోతాం అధ్యక్ష ఎప్పుడైతే మనకి పర్సనల్ డేటా మన కాంటాక్ట్స్ కానీ లేకపోతే మన ఫొటోస్ కానీ మన డేటాకి ఎప్పుడైతే ఆ యాప్స్కి మనము పర్మిషన్ ఇస్తామో అధ్యక్ష అప్పటికప్పుడు వెంటనే డబ్బులు అకౌంట్ లో పడిన వెంటనే అధ్యక్ష ఆ వ్యక్తి కస్టమర్ నుంచి విక్టమ్ గా మారిపోతాడు అధ్యక్ష అధ్యక్ష నాకు తెలుసు గవర్నమెంట్ ఎంప్లాయీ అధ్యక్ష ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ లో పని చేస్తారు అధ్యక్ష మన గవర్నమెంట్ లోనే ఒక ఎంప్లాయీ ఊరికే ట్రై చేద్దామని చెప్పి ఒక మూడు వేల రూపాయలు ఈ ఇన్స్టెంట్ యాప్ ద్వారా లోన్ తీసుకున్నాడు అధ్యక్ష వెంటనే ఎప్పుడైతే యాక్సెస్ ఇచ్చాడు అధ్యక్ష యాక్సెస్ ఇచ్చే వెంటనే ఈ మూడు వేలు అనేది మీరు ఆరు నెలలు కట్టొచ్చు రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అని చెప్పి ఫస్ట్ మాకు ఒక మెసేజ్ వస్తుంది అది మూడు వేలే కదా రెండు రూపాయలే కదా అని చెప్పి ఊరికే ట్రై చేశాడు అధ్యక్ష మూడు వేల నుంచి ముప్పై వేలు జరిగింది అధ్యక్ష లాస్ట్ కి బయటికి వచ్చేటప్పుడు మూడు లక్షల రూపాయలు కట్టాడు అధ్యక్ష మూడు లక్షల రూపాయలు ఇన్స్టెంట్ ఈ స్కామ్ కింద ఇతను మూడు లక్షలు కట్టి ఇంకా నాకు చేతగానే కాలంలో సేమ్ నెంబర్ మార్చుకొని కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆగిపోయిన అధ్యక్ష అది కూడా మూడు లక్షలు కట్టకపోతే ఆల్రెడీ ఇతని ఫోటోలు ఈ ఫోన్ లో ఉన్న కుటుంబ సభ్యుల ఫోటోలు కూతురు ఫోటో మనోరాయలు ఫోటో అన్ని కూడా మార్క్ చేసి వాళ్ళ కాంటాక్ట్ లో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫ్రెండ్స్ కి అందరికి కూడా పంపించి బెదిరించే కార్యక్రమం చేశారు అధ్యక్ష ఇది జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే అధ్యక్ష మన రాష్ట్రంలో మంత్రి గారు చెప్పినట్టుగా మరి ఎనిమిది మంది సూసైడ్ చేస్తున్నారు అధ్యక్ష ఇది కూడా కేవలం వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చి మనకు తెలిసే విషయాలే అధ్యక్ష తెలియని కంప్లైంట్లు ఇంకా కేసులు చాలా ఉన్నాయి అధ్యక్ష మరి దీని మీద చాలా చాలా పెద్ద చర్చ జరగాలి అధ్యక్ష అంతేకాకుండా రెండు పాయింట్స్ ఒక ఎస్ఎంఎస్ ద్వారా కాదు అధ్యక్ష మంత్రి గారు చెప్పినట్టుగా గూగుల్ ప్లే స్టోర్ లో నో బ్యాంకింగ్ లైసెన్స్ అధ్యక్ష బ్యాంకింగ్ లైసెన్స్ అనేది పర్మిషన్స్ లేవు ఫేక్ మరి సర్టిఫికేట్స్ కూడా పెట్టి లోన్ ఇస్తున్నారు అధ్యక్ష చాలా వరకు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ ఈ నకిలీ యాప్స్ ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్నది మన టైంలో ఏం లేదు అధ్యక్ష కానీ రెండు వేల ఇరవై దగ్గరకు వస్తారు అధ్యక్ష కోవిడ్ అన్నది వచ్చిన తర్వాత కోవిడ్ వచ్చిన తర్వాత ఫైనాన్షియల్గా చాలామంది క్రైసిస్ని బేస్ చేసుకుని దాన్ని కూడా ఎన్కేజ్ చేసుకోవటానికి క్రైమ్ అన్నది కొత్త పొంతలు తొక్కింది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే అవతల వాళ్ళ బలహీనతలను క్యాష్ చేసుకోవడానికి వాళ్ళకి వాళ్ళు ఈ లోన్స్ యాప్స్ క్రియేట్ చేయటం అదేవిధంగా ఇందాక మన వాళ్ళు అన్నట్టు షెల్ కంపెనీస్ నుంచి అదేవిధంగా కొంతమంది దివాలా తీసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళ సంపాదనకి ఒక మార్గంగా దీన్ని ఎంచుకున్నారు అధ్యక్ష అదే టైంలో ప్రజల తాలూకా సెంటిమెంట్ కానీ వాళ్ళ తాలూకా భావోద్వేగాలతో వాళ్ళు ఒక క్యాష్ చేసుకోవడానికి ఈ లోన్ యాప్స్ ని క్రియేట్ చేయటం అదే విధంగా వాళ్ళకి ఐదు వేలు నాలుగు వేలు అన్నది వాళ్ళకి చిన్న చిన్న అమౌంట్స్ అదే ఇందాక మన గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒక ఎస్ఎంఎస్ వస్తుంది మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు ఇన్స్టెంట్ గా మీకు లోన్ ఇస్తామని చెప్పేసి ఐదు వేలు పదివేలు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు చదువుకునే పిల్లలు కూడా వాళ్ళకి పాకెట్ మనీ కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళని అడగలేక తల్లిదండ్రులు అడగలేక ఇలాంటి యాప్స్ కి బలైపోయిన పరిస్థితులు కూడా చాలా కనిపించినాయి అధ్యక్ష ఇటువంటి సందర్భంలో అధ్యక్ష వాళ్ళకి ఆ యాప్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి వెంటనే ఒక నోటిఫికేషన్ వచ్చేస్తుంది వాళ్ళు ఎగ్రీ కొడతారు అధ్యక్ష ఎగ్రీ కొట్టిన వెంటనే వీళ్ళు కాంటాక్ట్స్ అన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్ వెళ్ళిపోతాయి వీళ్ళు గ్యాలరీ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి సో ఇందాక మన గౌరవ సభ్యురాలు చెప్పినట్టు మూడు నుంచి మూడు లక్షల వరకు ఆగిపోయిందండి అదృష్టం అధ్యక్ష ఒక్కసారి గనక లోన్ యాప్ లో డబ్బులు తీసుకుంటే వాడికి చావైన సరైనవి అధ్యక్ష మించి అక్కడ నెవర్ స్టాప్ అనమాట అది ఎందుకంటే వాళ్ళు అడుగుతూనే ఉంటారు అడిగింది ఇవ్వకపోతే టైంకి ఇవ్వకపోతే వెంటనే లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ ఈ ఎంఐ మహా పోలీసులకు దొరికారని తప్పుడు పనులు చేస్తూ పోలీసులకు దొరికారని మార్పుడు ఫొటోస్ పాలన వాళ్ళకి పంపిస్తామని తట్టుకోలేక చాలా మంది సూసైడ్ చేసుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది ఆల్రెడీ అందరి మీద కూడా ఇప్పుడు మనం వాళ్ళు ఎవరైనా దొరికిన తర్వాత కూడా అధ్యక్ష సుమారుగా దగ్గర దగ్గర నూట తొంభై తొమ్మిది రోజు అరెస్ట్ చేశాం అధ్యక్ష వాళ్ళని అరెస్ట్ చేయడమే కాదు అధ్యక్ష వాళ్ళందరూ కూడా కి వెళ్తారు అధ్యక్ష త్రీ నాట్ సిక్స్ కానీ త్రీ నాట్ సెవెన్ కానీ వెళ్లే పరిస్థితులు వాళ్ళందరికీ కూడా చట్టాలు అయితే చాలా కట్టుదిట్టమైన అధ్యక్ష ఎంత చట్టాలు మనం కఠినతరం చేసినా వాళ్ళు దానిక టెక్నాలజీ బేసెస్ పెట్టుకొని ఇంకొంచెం మనం ఒక స్టెప్ వేస్తే వాళ్ళకు పది స్టెప్లు ముందుంటున్నారు అధ్యక్ష ఆఖరికి ఇలాంటి లోన్ యాప్ లో కానీ సైబర్ క్రైమ్ లో కానీ బలైపోతున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు బలైపోయారంటే ఒక అర్థం ఉంది అధ్యక్ష చదువుకున్న వాళ్ళు కూడా ఈవెన్ వాళ్ళకి ఎలాంటి ఫోన్లు కాల్స్ వస్తాయంటే అధ్యక్ష మీకు ఒక ప్యాక్ వచ్చింది మీ ఇంటికి ఫ్లిప్కార్ట్లో మీరు ఏదో ఆర్డర్ చేశారు అందులో గాంజా ఉంది ఇది మహారాష్ట్ర నుంచి వచ్చింది మహారాష్ట్ర పోలీసులు మీరు మీరు రావాలి ఇంత అమౌంట్లు కట్టాలి ఈ మధ్యన బిట్ బిట్కాయిన్స్ అని చెప్పి ఏదో అధ్యక్ష అదొకటి చేయాలి అధ్యక్ష దీని మీద ఒక చర్చ జరగాలి జనాలు కూడా ప్రజలు కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి కాబట్టి దానికి మీరు అనుమతించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష